వేరే ఆయిల్ శుద్ధం లేదు, శుద్ధం లేదనే నేను అన్ని ఖర్చులు పెట్టి అన్ని మిషన్లు పెట్టి మనం చేసుకుంటే, బయట ఎవరైనా ఆయిల్ ఎందుకు మనం ఏ ఆయిల్ పంపించుకుంటామంటే ఇది మూడు లీటర్లు పంపించేది సరి, మనం ఇది ఒక లీటర్ పంపించేది సరి.
ఉమ్. అవును సార్, పంపించినా సరే. అవును సార్,
వీళ్ళు ఎక్కడ తిరిగి కొద్ది పైసలు రావాలి.
రావాలా.
ఆడవాడు తీసి తిన్నవాడికేమో వాడేమో సంతోషంగా ఉండాలి, ఏ జబ్బు లేకుండా సంతోషంగా ఉండాలి.
నిజం. ఫర్టిలైజర్ షాప్ ఉంది, పెస్టిసైడ్ షాప్ ఉంది, వచ్చి మనం వాడతాడు స్వామి. మీకు తెలియదనా మీ మందుది, దాని కథే వేరు. ఇలా రైతులు తిక్కోళ్ళనా యాడ చెప్తాటికి పోతారు వీళ్ళు, వీళ్ళకి అర్థమే కాదు. ఆ తొంభై సెంట్లో ఇరవై రెండు క్వింటాలు పత్తి తీసినాడు స్వామి అతను. మన మనది మరి వాడిండేది ఆరు సార్లు, రెండు సార్లు పురుక్కి వాడినాడు స్వామి. వీళ్ళకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పది సార్లు కొట్టుకోని స్వామి, నొప్పి లేదు. మనం ఒకటేసారి లంసం ఇచ్చే లోపల వాళ్ళకి అది చాలా ఎక్కువ అనిపిస్తుంది.
వాళ్ళకి అది కనపడుతుంది. కానీ ఆ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు లేవు కదా ఇప్పుడు ఏ మందులు కూడానే.
రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండేవాళ్ళు ఒక్క ఎకరా పూర్తిగా మాది వాడండి. ఒక ఎకరాకి రెండు ఎక రెండు ఎకరాలు మీ ఇష్టం,
మిగిలినవి మీ ఇష్టం. అది ఎంత ఖర్చు అయింది, ఇది ఎంత ఖర్చు అయింది, ఆ లెక్క రాసుకుని అది ఎంత దిగుబడి వచ్చింది, ఇది ఎంత దిగుబడి వచ్చింది అని చూసుకున్నా ఉంటే అట్లయినా చేసుకోవాలి.
లెక్క లెక్క రాసేయి. అవును,
అది చేయలేదు ఏంటంటే ఇంకో రెండు మూడు సంవత్సరాలను కెమికల్ మొత్తం ఆపేయాలి.
ఆర్గానిక్ ఆపేయాలి స్వామి.
దీనిచే జబ్బులు వస్తున్నాయి అంటున్నారు. మళ్ళా మళ్ళా మా ఇప్పుడు మనం ఇట్నే కెమికలే ఇచ్చుకున్నాం అనుకోండి సపోజ్, దానికి బాధ్యత మనం కూడా కొద్దిగా అవుతాం కదా.
సార్, అవును స్వామి, అవును స్వామి,
మాట మనం చెప్పేది చెప్తాము, వాళ్ళు విని చేసుకున్న వాళ్ళు చేసుకొని, మనం చెప్పలేదంటేనే మనకు ఆ పాపం కొద్దిగా పట్టుకుంటుంది అనుకో.
అవును సార్.
మనం చెప్పేది చెప్తాము, వాళ్ళు వాడితే వాడని, వాడలేంటే పోనీ.
వాళ్ళు అంతే సార్. ఇక్కడ ఏమైందంటే స్వామి, కొద్దిగా బాగుండే లోపల పక్కన వేరే మందుకు వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ చెట్లు బాగుంది కదా సరే. ఇప్పుడు నేనేమంటున్నానంటే వేరే మందుకి వెళ్ళాలంటే ఒకటి ఈ మందు పని చేయలేదు, లేదు ఆ మందు మంచిగా పని చేస్తుంది అనేది ఒకటి, లేదు దీనికన్నా అది ధర తక్కువ ఉన్నాయంటే అట్లా వెళ్ళినా వెళ్ళొచ్చు. ఇప్పుడు రెండు వేలు లేదు కదా, మళ్ళీ ఎందుకు పోతున్నారు?
స్వామి వీళ్ళకి ఏమైందంటే ఒకటి ఉద్ధరిస్తున్నారు స్వామి తెలిసిన రెండు రెండోది వచ్చేసి వీళ్ళకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పది సార్లు కొట్టుకోని స్వామి, నొప్పి లేదు.
ఉద్దర
మనం ఒకటేసారి లంసం ఇచ్చే లోపల వాళ్ళకి అది చాలా ఎక్కువ అనిపిస్తుంది
వాళ్ళకి అది కనపడుతుంది. కానీ ఆ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు లేవు కదా ఇప్పుడు ఏ మందులు కూడానే, మిరప చెట్ల మందులు.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్వామి, దోమకోటి, నల్లికొకటి, పెరుగుదల కోటి, పూతా కోటి, ఖాతా కోటి ఇట్లా కొడుతున్నారు స్వామి.
అవి కొడుతున్నా అంటే ఓసారి ఒకటొకటిగా తీసి కొడుతున్నారు, మొత్తంగా ఏం కొట్టడం లేదు.
ఒక్కొక్కటి తీసుకొని కొడుతున్నారు స్వామి. మొత్తంగా కొట్టడం లేదు. మొత్తంగా దొరికేది మంది ఒకటే. వీళ్ళకి ఎంత చెప్పినా కూడా స్వామి అది చేసుకుంటారు స్వామి.
వాళ్ళకి అర్థం కావాలి అంటే కొన్ని రోజులు పోతే అర్థం చేసుకుంటారు.
ఇంకోటి కూడా నేను రైతులతో ఏం కొట్లాడుతున్నా అంటే స్వామి, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండేవాళ్ళు ఒక్క ఎకరా పూర్తిగా మాది వాడండి ఒక ఎకరాకి, రెండు ఎక రెండు ఎకరాలు మీ ఇష్టం,
మిగిలినవి మీ ఇష్టం. అది ఎంత ఖర్చు అయింది, ఇది ఎంత ఖర్చు అయింది, ఆ లెక్క రాసుకుని అది ఎంత దిగుబడి వచ్చింది, ఇది ఎంత దిగుబడి వచ్చిందని చూసుకున్నా ఉంటే అట్లయినా చేసుకోవాలి.
ఇదెంత లెక్క రాసేయి. అవును
అది చేయలేదు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు
అదే ఇప్పుడు స్వామి ఈసారి పత్తి వచ్చింది స్వామి. కడిమెట్ల ఒక రైతు ఉన్నాడు, ఆ తొంభై సెంట్లో ఇరవై రెండు క్వింటాలు పత్తి తీసినాడు స్వామి.
ఇరవై
అతను మన మనది మరి వాడిండేది ఆరు సార్లు, రెండు సార్లు పురుక్కి వాడినాడు స్వామి.
ఆరు సార్లు రెండు సార్లు ఏంది
ఆరు సార్లు మందు కొట్టినాడు స్వామి, రెండు సార్లు పురుగు అంతే.
పురుగు మందు.
ఈసారి
పత్తి మేము ఆరు ఏడు సార్లు కొట్టుకుంటే సరిపోతుందని అంటున్నాము.
తొమ్మిది కొట్టినాడు స్వామి ఈసారి.
లేదే, అది పురుగు మందుని మనం లెక్క చేరవద్దు.
పురుగు మందు నేను అడగట్లేదు స్వామి. వీళ్ళు మామూలు సైటే ఒక ఈరన్న అని కమ్మలు తిన్నే అతను ఉన్నాడు స్వామి రైతు, పద్నాలుగు క్వింటాలు సీడు పత్తి తీసినాడు స్వామి.
ఓకే ఓకే ఓకే.
పన్నెండు క్వింటాలు ఇంకో రైతు తీసినాడు సీడు. ఇట్లా మళ్ళా ముయితి దగ్గర ఈరన్న అనే రైతు ఉన్నాడు, ఆయన రెండున్నర ఎకరాలు నలభై ఐదు క్వింటాలు తీసినాడు స్వామి నీళ్ళ కింద. మొన్నది మూడు నాలుగు సంవత్సరాలకు వాడే ఒక వ్యక్తి అల్వాల రామాంజనేయని ఒక్క ఎకరాలోన పదహైదు క్వింటాలు బయలుభూమి స్వామి తీసింది, బయలుభూమి.
రెండున్నర బయలు భూమి.
ఇప్పుడు మనం అంతే స్వామి
బయలు భూమి అంతే పదిహేను ఇరవై వస్తాయి. నీళ్ళ వారకం అయితే ఇరవై ఐదో ముప్పై ఐదో పోవచ్చు.
ముప్పై వస్తాయి స్వామి, ఈజీగా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఇప్పుడు మనం పోయే దగ్గర ఇస్వి భాష అని ఉన్నాడు స్వామి, అతను పన్నెండు ఎకరాలు నూట యాభై క్వింటాలు తీసినాడు స్వామి బయలుభూమి
బయలు భూమి.
పత్తి. రెండు వందలు మూడు వందల ఎకరాలకి ఒక స్వామి ఉన్నాడు. అంటే ఐదారు గ్రామాల్లో ఒక చిన్న పిల్లోడే స్వామి, ఎనిమిదో తరగతి చదువుతాడు. వాళ్ళ తాత పరంపర గురు పరంపరగానే ఉంది వాళ్ళు. ఆయన చెప్తే వాడేవాళ్ళు దండిగున్నారు స్వామి. ఆయన కింద ఉండే రైతుల దగ్గరికి ఇప్పుడు మనం పోతున్నాం.
ఓకే.
వాళ్ళు చెప్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాడమంటే వాడతారు స్వామి, అంతే.
చెప్తాము, కొద్దిగా వాడి చూడండి.
అవును స్వామి.
మీరు చెప్పినట్టుగానే ఒక ఎకరా ఆర్గానిక్ వాడండి, మిగిలిన మా మందులే వాడుకోండి. దీని దానికి ఏం తేడాలు తెలిసిపోతాయి కదా.
అవును స్వామి.
నెక్స్ట్ ఇయర్ అన్నా అదే ఈ ఆర్గానిక్ అయినా చేసుకుంటారు కదా.
అవును స్వామి.
వీలైనంత వరకు ఇది మనం ఆర్గానిక్ అంటే కెమికల్ లేకుండా పోవాలనేదే ఉద్దేశం, వేరే ఏం లేదు.
ఆర్గానిక్. అవును
ఇప్పుడు మనం రైతుని తెలవదని చెప్పేందుకు కుదరదు, తెలిసిన ఆయన చెప్పేందుకు కుదరదు.
సార్.
ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు ఉంటారు, మిగిలిన వాళ్ళు అంతా తెలవని వాళ్ళే ఉంటారు. వాళ్ళకి మనం చెప్పే సరి చేసుకోవాలి కానీ వేరే మార్గాలు లేవు.
లేవు.
ఏదో మన మన పడ బాధ పడుకునే పోతాము, ఎప్పుడో ఒకరోజు ఒక లైన్కి వస్తారు.
సార్. నిజమే స్వామి,
మనం జనాలకి ఏదో మంచిది చేస్తే ఎప్పుడో ఒక రోజు మంచిది దొరుకుతాయి దొరుకుతుంది.
జరుగుతుంది స్వామి.
వాళ్ళను మాత్రం జనాలను మాత్రం ఎట్టు పరిస్థితుల్లో మోసం చేయకూడదు.
లేదు లేదు స్వామి, అది అది ఉన్నది అంతే, లేదు అంతే స్వామి.
ఉండేది ఉన్నట్టుగా అయితే అదే, లేకపోతే లేదు, రెండే మాటలు.
మీకు
మన మన స్వార్థాని కోసం వాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్పి వాళ్ళని ఇది చేయకూడదు.
చెప్పే అవసరమే లేదు స్వామి. ఫర్టిలైజర్ షాప్ ఉంది, పెస్టిసైడ్ షాప్ ఉంది, వచ్చి మనం వాడతాడు స్వామి. మీకు తెలియదనా మీ మందుది, దాని కథే వేరు. ఇలా రైతులు తిక్కోళ్ళనా యాడ చెప్తాటికి పోతారు వీళ్ళు, వీళ్ళకి అర్థమే కాదు.
మన రైతుల కోసం ఒకటి ఒక స్థాపనం అయితే రెడీ చేస్తున్నాము దేవుడి దయ వల్ల.
సంతోషం స్వామి.
అందరూ దాంట్లో ఇదైపోయి మనకి హోల్ మొత్తం మీద కొన్ని రోజుల్లో రైతుల చేతిలో చేతికి వచ్చేయాలి.
వచ్చే అంతే స్వామి,
మీకు చెప్పే మన మన గురించి కాదు, వాళ్ళదే, వాళ్ళ చేతి కిందకి ఉండాలి.
వాళ్ళదే అంతే.
ధర కూడా వీళ్ళే నిర్ణయం చేయాలి.
అది స్వామి, అది అది
ఎవడో ఒకడు వీడు బాధపడి వీడు కష్టపడి పండించి ఎవడో ఒకడు ధర నిర్ణయం చేస్తానంటే ఏంది, ఏమి అర్థమైంది ఇది?
నిజం లేదు స్వామి. చాలా వరకు ఏం చేస్తున్నారంటే మనది పండిన తర్వాత కారం కొట్టి అమ్ముకుంటున్నారు స్వామి.
కారం
ఆర్గానిక్ కారం అని అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటారు అమ్ముకుంటారు. మనం కూడాను వీలైనంత వరకు అంతా ఒకటి చేసి ఏదో మనమంతా సహాయం చెయ్యాలి.
చేయాల
ఒకటొకటి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోదాము, ఓ ఏరియా ఓ ఏరియాగా పోదాము.
స్వామి,
మనమే వీలైన మొత్తం మీద ఒకటి కొనుక్కొని వీలై ఏదో ఒకటి చేసి అది మనం బయట దేశాన్ని ఎవడన్నా కావాలనుకుంటే వాడికి పంపించి వీళ్ళకి పైసలు వచ్చేట్టు, వీళ్ళు ఎక్కడ తిరిగి కొద్ది పైసలు రావాలి.
రావాల.
ఆడవాడు తీసి తిన్నవాడికేమో వాడేమో సంతోషంగా ఉండాలి, ఏ జబ్బు లేకుండా సంతోషంగా ఉండాలి.
నిజం స్వామి,
ఇది మాత్రం మనము సెంటర్ పాయింట్గా పెట్టుకుని చేసినామంటే కొన్ని రోజుల్లో సెట్ అవుతుంది.
పని చేయాలి స్వామి. అవును స్వామి. లేదు లేదు, ఇంకోటి కూడా ఏం చేస్తున్నామంటే సార్, నాలుగు ఆయిల్ ఒకటి పుష్టి కిందికి ఇచ్చుకోండి అని చెప్తున్నాం స్వామి. ఇప్పుడు ఇప్పుడు
ఇవ్వండి, నేను ఇప్పుడు ఐదు లీటర్ డబ్బానే మీకు ఇచ్చేస్తా.
సంతోషం స్వామి.
ఐదు లీటర్ క్యాన్లు నిప్పి ఇచ్చేస్తా.
స్వామి
ఎందుకంటే వేరే ఆయిల్ శుద్ధం లేదు, శుద్ధం లేదని నేను అన్ని ఖర్చులు పెట్టి అన్ని మిషన్లు పెట్టి మనం చేసుకుంటే బయట ఎవరైనా ఆయిల్ ఎందుకు మనం ఏ ఆయిల్ పంపించుకుంటామంటే ఇది మూడు లీటర్లు పంపించేది సరి, మనది ఒక లీటర్ పంపించేది సరి.
అవును పంపించినా సరే. అవును స్వామి.
సెట్ అయినా ఏ జీవి అయినా కానీ ఒకటినే ఇష్టపడదు.
అవును సార్.
ఇప్పుడు తిండి కూడా మనం కూడా ఒకటే తిండి తింటే మనం మొఖములు కొట్టినట్టుగా అయిపోయి తినము కదా.
అవును స్వామి. అవును.
తిండి కొద్దిగా మార్పు వచ్చినట్టే కొద్దిగా రుచిగా ఉంటుంది, తినేసి కొద్దిగా మంచిగా పనిచేసేందుకు కుదురుతుంది.
అవును సార్.
అలాగనే మొక్క కూడాను కొద్దిగా మార్పు, దానికోసం అది వాడొద్దు, అది వాడనే వాడవద్దు, రసాయన ఎరువులు వాడొద్దు. నా అన్ని ఆయిల్ మార్చి మార్చి ఇస్తున్నాం కదా, వాడుకున్నారంటే బ్రహ్మాండంగా ఉంటున్నది.
అవును సార్.
ఇప్పుడు ఆయిల్ వాడినది మీరు ఆ రోజు చూడండి.
అదే కథ చూసాం సార్, మన వీడియోలోనే చూస్తాం కదా.
ఇప్పుడు ఇప్పుడు వీడు వస్తున్నాడు, ఇప్పుడు మొదటిసారి పెట్టి పెట్టినాము, అప్పుడు సెట్లు ఎట్లా ఉంది, ఇప్పుడు వీడు వస్తున్నాడు వచ్చి పెడతాడు, ఇప్పుడు సెట్లు ఎట్లా ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయి ఏందని చూడండి. మీరు డైరెక్ట్గా చూసేది అది వేరే, ఇప్పుడు యూట్యూబ్లోనే వస్తాయి కదా.
ఖచ్చితంగా చూస్తాం సార్. లేదు, వస్తాం సార్.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.